నమస్తే, welcome to PMR TV. నేను మీ సంపత్. గత కొంతకాలంగా praveen pagadala, అజయ్ బాబుల గురించి తెలంగాణ అటు ఆంధ్రలో సంచలనం రేపుతున్న ఘటన మనందరికీ తెలిసిందే. దాని మీద కొన్ని అనుమానాలు రేకెత్తుతున్న తరుణంలో ప్రజలకు కొన్ని కొన్ని విషయాల మీద అవగాహన కల్పించడానికి మనతో పాటు WCC president Raghumudri Peter Naidu and human rights social justice Alexander Joel మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారన్న?
నేను డూయింగ్ గుడ్ అండి. కానీ బాగున్నామని నటించాల్సి వస్తుంది ఈ సమాజంలో.
ఎందుకు
హింసలు ఎక్కువైపోయాయి కదండి. ఒక సామాజిక పరమైన హింసలు ఎక్కువగా హింసింపబడుతున్నాం కాబట్టి బాగా లేకున్నా బాగున్నామని చెప్పాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందండి.
హింసలు ఎక్కువ? ఓకే, అంటే బాగా లేకపోయినా బాగున్నా అని చెప్పేసి అంటే ఎదుటి వ్యక్తికి
చెప్పడం బాగున్నామని చూపించాల్సి వస్తుంది, లోపల అణచివేయబడుతూ ఉన్నాం.
ఓకే ఓకే. ఎందుకు ఎవరు అణచివేస్తున్నారు మిమ్మల్ని?
గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన భారతదేశంలో ఒక జీవపు విధానం, మనం మన జీవన శైలి. ఒకప్పుడు భారతదేశంలో మనమందరం కలిసి కుల మత భేదాలు లేకుండా వేరే వాళ్ళతో కొట్లాడే వాళ్ళం, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, మొఘల్స్ కావచ్చు.
అవును. ఓకే.
కానీ ఇప్పుడు మనమందరం అన్నదమ్ములుగా ఉండాల్సిన వాళ్ళం కొట్లాడాల్సి వస్తుంది.
ఓకే.
దీనికి కొన్ని శక్తులు ఉన్నాయి, వాళ్ళ పేర్లు చెప్పము, ఆ శక్తుల మూలంగా ఇట్లా అవుతుంది. చెప్పండి.
సో స్టేట్గా ఒక క్వశ్చన్ అన్న, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక ఇన్సిడెంట్ హాట్ టాపిక్గా మారింది. praveen pagadala హత్యనా లేకపోయి ఉంటే డ్రంక్ అండ్ యాక్సిడెంటా?
ఇది ఖచ్చితంగా హత్య అని మేము అనుకుంటున్నాం 100%. అక్కడ ఉన్న సాక్ష్యాలను బట్టి, ఆ దుస్తులు వేసుకున్న దుస్తులను బట్టి, అక్కడ కర్ర మీద మార్కలు ఉన్నాయి కాబట్టి. కానీ ఎవరిని మేము నింద ఇవ్వట్లేము, కానీ ఖచ్చితంగా హత్యగానే అనుకుంటున్నాం.
ఎందుకు అంటే మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు సేకరించారా మీరు?
ఇప్పుడు సాక్ష్యాలు చూడడం ద్వారా అక్కడ మనుషులను చెప్పలేము, కానీ అక్కడ కనిపిస్తుంది క్లియర్గా ఆ చనిపోయిన విధానం, ఆ వేసుకున్న ట్రౌజర్స్, ప్యాంట్స్ కలర్స్ చేంజింగ్ కావచ్చు, ఆ రక్తం మడకలో ఉన్న ఆ కర్ర ముక్కలు కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కానీ అక్కడ క్లియర్గా విజిబుల్ అవుతుంది. చాలా మందికి తెలుసు కూడా అది మాట. కానీ ఎవరు చేశారో ఏంటో అది మనం చెప్పలేము, చెప్పకూడదు కూడా.
కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇది పక్కా డ్రంక్ అండ్ యాక్సిడెంటే సో అని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు బయటికి రావడం లేదు?
డ్రంక్ అండ్ డ్రైవ్ రిపోర్ట్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు ఒక వ్యక్తికి బలవంతంగా కూడా చేయొచ్చు, అది మేము అనుకుంటున్నాం. ఇంజెక్ట్ చేసాం కూడా చేయొచ్చు. ఇప్పుడు ఐజీ గారు ఇథైల్ ఆల్కహాల్ అన్నారు, అది ఒక టెక్నికల్ వర్డ్, ఇథైల్ ఆల్కహాల్.
ఓకే.
అక్కడ లివర్లో ఉన్నాయంటున్నారు. అదే అజయ్ బాబు గారు మాకు తెలియదు, రిపోర్ట్ కూడా మాకు డౌటే 100%. కానీ మేము గౌరవించాలి ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా వాళ్ళు చెప్పింది. ఎందుకంటే ప్రభుత్వాలకి లోబడి ఉండడం మా దాంట్లో ఉంది, అదొక ఆజ్ఞ మాది. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేద్దాం. ఒకవేళ ఫ్యూచర్లో దాన్ని ఆ విచారాన్ని మళ్ళీ రివైజ్ చేసి చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం.
అంటే ఇప్పుడు అజయ్ బాబుని praveen pagadala ఆ కోణం నుండి బయటికి రావడానికే ఇది కాంట్రవర్సీ అని చెప్పేసి, అంటే డైవర్షన్ పాలిటిక్స్గా ఇది చెప్తున్నారు.
ఎవరన్నా
అంటే దీని డైవర్షనే అజయ్ బాబుని అరెస్ట్ చేశారనే ఒక వాదన అయితే బయట
అది క్లియర్ కట్గా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఈ ఇంత ఇంత గొడవలు అయ్యే సమయంలో అక్కడ ఒక పెద్ద మనిషి చనిపోయారు, ఏదో ఒక కారణంతో చనిపోయారు అనుకుందాం. వ్యక్తిగతంగా మా పర్సనల్ ఒపీనియన్ నేను మర్డరే అనుకుంటున్నాం, కానీ ఎవరు చేశారో మనకు తెలియదు, ఎవరిని మనకు. కానీ
కానీ అజయ్ బాబు మీద కొన్ని పలు రకాల సెక్షన్ల మీద కేసులు నమోదైన ఆ విషయాల మీదనే అజయ్ బాబును అరెస్ట్ చేశామంటున్నారు.
చేస్తారండి. మరి టాపిక్ డైవర్ట్ చేయాలి కదా. ఇంతకుముందే చెప్పాను కదా, మేము మీకు అణచివేయబడుతున్నాము, మేము ఇంకా అణచివేయబడుతున్నాము. మేమే కాదు, ఎస్పెషల్లీ SC ST BC minorities అందరూ అణచివేయబడుతున్నారు. అంటే
ఎందుకు స్వతంత్రం వచ్చింది మన దేశానికి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ హక్కు ఉన్నది, మత స్వేచ్ఛ ఉంది, భావ స్వేచ్ఛ ఉంది. ఎందుకు అణచివేయాల్సిన కారణం ఏముంది మిమ్మల్ని?
ఇప్పుడు స్వతంత్రం రాకంటే ముందు భారతదేశం 195 దేశాలలో ఏ ర్యాంక్లో ఉండేది? 10ల సంఖ్యలో 20 సంఖ్యలో ఉండేది. అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ విధానంలో తీసుకున్నాం. ఈ ఇండెక్స్ చేయడానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి.
ఓకే.
మనిషి జీవించడానికి కావాల్సిన సోషల్ రిఫార్మ్స్ కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ విధానాలు కావచ్చు, నేషనల్ ఇన్కమ్ కావచ్చు, అంటే తలసరి ఆదాయం కావచ్చు, ప్రకృతి వనరులు వాడుకునే విధానం కావచ్చు, ఇవన్నిటిని ఆలోచించి ఈరోజు ప్రస్తుతం 135 స్థానంలో ఉంది. ఐక్యరాజ్య సమితిలో 195 దేశాలు రికగ్నైజ్డ్ దేశాలు ఉన్నాయి. ప్రజలందరూ తెలుసుకోవాలి ఈ విషయం. ఈ 195 దేశాలలో మన ప్రస్తుత కండిషన్ 135 ఉంది. చైనా దాదాపు మనతో పాపులేషన్లో సమానంగా ఉంది, అయినా కానీ అది 70-80 ర్యాంక్లో ఉంది. మరి మనం ఇక్కడ ఎంత గొప్పగా ఉండాల్సిన అవసరం ఉంది? అందరం కలిసి ఉంటున్నాం. ఇక్కడ హిందూ మత ముస్లిమ్స్ అందరం కలిసి వెళ్ళాలి. ఇక్కడ ఇద్దరు 2-3% మనుషులు కలిసి ఇలా గొడవలు చేసేస్తే మిగతా ఉన్న 99, 98, 95% వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందా లేదా? It shows how we are being affected.
Okay. Okay.
ఇవన్నీ ఈ రాజకీయాలు, వాళ్ళు చంపారు హిందూస్ అని వీళ్ళు, అది అంతా ఏంటంటే అది ఒక సింపుల్ కామన్ సెన్స్. ఎవరైనా చూస్తే అక్కడ మర్డర్ అయిన విధానం చూస్తే అర్థమవుతుంది. ఆ చిన్నదాన్ని కూడా అంగీకరించకుంటే ఇంకా ఇండియా ఎక్కడ అచీవ్ అయినట్లు?
ఓకే.
ఇప్పుడు ఇండియా ఒక త్రీ పిల్లర్స్ ఉంటాయి మన ఇండియన్ డెమోక్రసీకి: జ్యుడిషియరీ, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్. ఫోర్త్ ఏంటిది? మీ మీడియా.
Media.
ఈ నాలుగు కూడా కరప్ట్ అయిపోయాయి కదండి. అంటే మీ మీడియా గురించి అనట్లేదు, మ్యాక్సిమం పర్సంటేజ్ విషయంగా ఆలోచిస్తే ఈ నాలుగు పిల్లర్స్లో ఈ 4 పిల్లర్స్ కరెక్ట్గా కనిపించట్లేదు మాకు.
Okay.
అందుకే 170 స్థానంలో ఉన్నాం. నెంబర్ 1 ఉండడానికి అన్ని అర్హతలు కలిగిన మన భారతదేశం నెంబర్ 1 అవ్వడానికి. కానీ ఎందుకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంకా వెనక్కి వెళ్తున్నాం? లేటెస్ట్గా మరి ఇప్పుడు నేపాల్, శ్రీలంక, బర్మా, భూటాన్ కూడా మన దగ్గర దగ్గర దగ్గరలో వచ్చేస్తున్నాయి. ఎందుకు ఇది? Because of injustice towards Christians, injustice towards SC, ST, BCs and minorities.
Okay. Okay. So ఒక క్వశ్చన్ అన్న, ఎందుకు హిందూ క్రిస్టియన్కి మధ్య విభేదాలు?
ఎవరి మతం వాళ్ళు సంబోధించుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు కదా. ఎందుకు క్రిస్టియన్ హిందువులకు మాత్రమే ఈ తేడాలు?
మన రాజ్యాంగకర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈరోజు. మనం అందరం ఈరోజు పుట్టినరోజులు చేసుకుంటున్నాం ఉత్సవాలు. కానీ అతని ద్వారా రచింపబడ్డ మన భారతదేశం యొక్క మత పుస్తకం కంటే గొప్పది అది. దాన్ని ఆచరణలోకి తేవకపోవడం వల్లనే అట్లా అవుతుందండి.
ఆచరణలోకి తీసుకురాలంటే ఇప్పటివరకు తీసుకురాలంటే ఓకే.
లేదు, దాని ఆచరణ ఎక్కడుంది? ఏ మతాలైనా సరే ఎక్కువగా హింసింపబడే మతాలు, ఎక్కువగా హింసించే మతాలు తీసుకుంటే అర్థమైపోతుంది. దీనివల్ల మన తోటి హైందవ సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, జైన్స్ కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు, ఎక్కువగా హింసింపబడేది ఏంటంటే మీకు తెలుసు, క్రైస్తవులు ఎక్కువ హింసింపబడుతున్నారు. కానీ వీళ్ళేం హింస చేయట్లేదు మన భారతదేశంలో. మన భారతదేశం గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాజ్యాంగకర్త అయిన అంబేద్కర్ గారి పుట్టినరోజు కాబట్టి ఆ వారు ఈరోజు ఉండుంటే ఖచ్చితంగా బాధపడేవారు అనుకుంటున్నాను నేను.
ఓకే.
100% వాళ్ళు బాధపడేవారు. ఇప్పుడు మేము బాధపడుతున్నాం కూడా. ఎక్కువ శాతంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్లో ఎక్కువగా హింసింపబడేది క్రిస్టియానిటీ అండి. ఇది అందరికీ తెలిసిన విషయమే.
ఎందుకు ఈ మత విభేదాలు ఎందుకు మరి?
ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు, ప్రజా పరిపాలన విధానం, ఇంకా మత బోధకులు కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ హోందాతత్వాన్ని కాపాడుకోకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం వలన వాళ్ళు వాడే ఈ సొసైటీలో ఇంబ్యాలెన్సెస్ని క్రియేట్ చేయడం, పీస్ అండ్ హార్మోనీని అరెస్ట్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు కదా, కనిపిస్తున్నాయి కదా గత ఇండిపెండెన్స్ అయినప్పటి నుంచి. దీనికి కావాలని మీరు మీ మీడియా చాలా ఖచ్చితంగా దానికి హెల్ప్ చేయాలి, నిజాన్ని చూపించాలి, ప్రశ్నించాలి.
మా సైడ్ నుండి హెల్ప్ చేద్దామనే అసలు నిజాలేంది, అబద్ధాలేంది?
ప్రశ్నించడానికి
ఒక వ్యక్తి మరణాన్ని రాజకీయంగా ఇలా వాడుకుంటున్నారా లేకపోతే అది నిజమా కాదా అనే పక్కన పెడితే ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని నేను బలంగా నమ్ముతున్నా.
మీరు నమ్ముతున్నారా?
మా మీడియా కూడా అనుకుంటుంది, కానీ బయటపడతలేదు ఎక్కడ కూడా.
ఓకే, ఇప్పుడు క్యారెక్టర్ అసాసినేషన్ అనే ప్రోగ్రామ్ ప్రతి ఒక్కరిలో ఇన్బిల్ట్ జెనెటిక్ డిసార్డర్ అనేది. ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, పొలిటికల్ పార్టీస్లోనే తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు. ఈ కొట్టుకునే పరిస్థితి ఇండియన్ జీన్స్లో వచ్చేసిందండి. ఇది ఉండకూడదు. మంచి గొప్ప గొప్ప లీడర్స్ ఉన్నారు మన యువత, మన తెలంగాణ ఆంధ్రాలో ఎస్పెషల్లీ. ఇప్పుడు మా WCC World Christian Council president గారు ఉన్నారు, రఘుమూర్తి పీటర్ నాయుడు గారు ఉన్నారు. వారు ఎంత మంచి మాటలు చెప్తున్నారు, ఎంత మంచిగా ప్రపంచానికి యువనస్తులకి ఒక దిక్సూచిగా వాళ్ళు చెప్పే అభిప్రాయాలు మీరు చూడండి. యవనస్తులు రావాలి బయటికి.
అంటే ఈ మాటలతోని మీరు మత మార్పిడి చేస్తున్నారని చెప్పేసి హైందవవాదులు వాదిస్తున్నారు. దానికి మీ సమాధానం?
యా, మంచి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మొత్తం ఇదే నడుస్తుంది. ప్రతి ఒక్క మీడియా జర్నలిజంలో ఉన్న ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే అడుగుతున్నారు. మత మార్పిడి అంటే ఏంటంటే అసలు యాక్చువల్లీ అసలు మతం అంటే ఏంటిది? మతం అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకం రాయి మీద కావచ్చు, ఏదన్నా సూర్యుడి మీద కావచ్చు, ఒక దేవుడి మీద కావచ్చు, జీసస్, రామ్, అల్లా, మొహమ్మద్ ఎవరి మీద కావచ్చు, అది వాళ్ళ వ్యక్తిగతం.
ఓకే.
ఆ మతాలలో ఉన్న అసమానతత్వాలని తీయడానికి సోషల్ రిఫార్మర్స్ ఇదివరకే వచ్చారు. రాజా రామ్మోహన్ రాయ్ వచ్చారు, దయానంద సరస్వతికి వచ్చారు. అంటే వారి వారి సొంత మతాలలోనే ప్రక్షాళన జరగాలి. ఆ ప్రక్షాళన జరగనందుకు మనం వెనుకబడుతున్నాం. ప్రక్షాళన అంటే పదం ఏంటి? మతాలను కించపరచడం కాదు. ఇక్కడ పబ్లిక్కి ప్రక్షాళనకి వాళ్ళకున్న నమ్మకానికి తేడా తెలవట్లేదు.
అంటే ఇప్పుడు మత మార్పిడి అనేది అమాయకులను చూసి మాత్రమే చూజ్ చేసుకొని మత మార్పిడి చేయడానికి మా విగ్రహ దేవతలను తిడుతున్నారు, వారిని ఎటు పడితే అటే మాట్లాడుతున్నారు అనే ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది.
అవునండి, ఇప్పుడు అలా ఇతర మతాలను కించపరచడము ఏదో 1 2 3 కేసులు ఉంటాయి. 1 2 3 కేసులు చూసేసుకొని అందరి మీద రుద్దడం తప్పు కదండి.
అంటే ఓపెన్గా ఒకటి అడుగుతా అన్న, మీ దేవుణ్ణి మీరు పూజించుకోక మా దేవుళ్ళని ఎందుకు కించపరుస్తున్నారు అని ఒక వాదన అయితే గట్టిగా నడుస్తుంది. అది ఎంతవరకు?
అది చెప్తున్నాను కదండి, ఏ కొంతమంది ఉంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉండరు అది. ఇప్పుడు ఈ 5% పబ్లిక్ ఎవరైతే ఈ విద్వేషాలకి రేజ్ చేస్తుంటారో, రెచ్చగొడుతుంటారో వాళ్ళు చేసే పనులు ఇవి. మిగతా 95% మనుషులు ఈ 5% టెంపుల్ మందిర్ మస్జిద్ టెంపుల్స్కి వెళ్తుంటారు. ఆ మత బోధకులు చేసే తప్పులు ఇవి. అందరు మత బోధకులు కాదు, కొంతమంది మత బోధకులు. ఈ కొంతమంది మత బోధకులకి నా ప్రశ్న ఏంటంటే, మీరు మంచిని చాటండి, మీ దాంట్లో ఉన్న తప్పుని, ఎదుటి దాంట్లో ఉన్న తప్పుని హిస్టరీగా భావించండి. అదొక చరిత్ర. చరిత్రను తీసుకెళ్ళి మీ దాంట్లో అట్లుంది, మీ దాంట్లో అట్లుంది, రాముడు అది చేశాడు, జీసస్ అది చేశారు, మొహమ్మద్ అది చేశారు. ఎందుకంటే ఎవరి మతంలో ఉన్న చెడుని ప్రాపగేట్ చేయకండి, మంచిని ప్రాపగేట్ చేయండి. ఆ మంచిని ప్రాపగేట్ చేయకపోవడం వలననే మత మార్పులు జరుగుతున్నాయి అంటున్నాను. చెడుని ప్రాపగేట్ చేసుకుంటున్నారు. కేవలం హిందూస్ క్రిస్టియన్సే కాదండి, ఎవరైనా ఇందులో మారుతున్నారు. ఇప్పుడు వేరే కంట్రీస్లో మారట్లేదా? హిందూస్గా మారట్లేదా? ఇండియాలోనే మారట్లేదా? సో ఈ రేషియో నిష్పత్తి అనేది మారుతూ ఉంటుంది. వాళ్ళకున్న జీవపు విధానం కావచ్చు, వారు ఆ దేశంలో వాళ్ళకున్న వనరులు కావచ్చు, అట్లా రిసోర్సెస్ని బట్టి వాళ్ళు మారుతున్నారు అనుకుంటున్నాను నేను. ఎవరు బలవంతంగా చేయరండి. వాళ్ళు ఏమైనా చిన్నపిల్లల బలవంతంగా చేయడానికి? వాళ్ళ జ్ఞానం లేదా? Every one has his own choice, right ఉంది ఎవరికైనా తీసుకోవడానికి.
okay.
కానీ వీళ్ళు అమాయకం అనే పదం వాడేసి తప్పండి అది. ఇప్పుడు ఒక హైందవుడు కూడా క్రిస్టియన్ అయ్యారు, హమారా ప్రసాద్ గారు ఉన్నారు మన సహోదరులు, వాళ్ళు హిందూ అయ్యారు, మేమేమనట్లేదు కదా
అతను కూడా ఒకప్పుడు క్రిస్టియన్ అంట కదా.
అని నాకు తెలిసింది, నాకు మీ మీడియా ఛానల్స్ ద్వారా తెలిసింది. అతను కూడా ఒక వారు ఇంకా కొంతమంది మనుషులు, వాళ్ళందరూ మా సహోదరులు అండి.
ఓకే.
అమర్ ప్రసాద్ గారు కావచ్చు, కరుణాకర్ సుధా గారు కావచ్చు, మన బాబా గారు, రాధా మనోహర్ గారు, వీళ్ళందరూ తెలియక వాళ్ళ మాటల వలన అయ్యే ఎఫెక్ట్స్ ఇట్లా అవుతున్నాయండి. అట్లాగని చెప్పి హిందూ ముస్లిం పాస్టర్స్ కూడా కొంతమంది ఉన్నారండి, లేరని కాదు. అన్ని మతాలలో కొంతమంది తెలియక చేస్తున్నారండి, అంతేగాని వాళ్ళు ఏదో మత విద్వేషాలు చేస్తున్నారు అనట్లేదు మేము.
ఓకే.
They don't know that what they are doing is correct, incorrect.
మనుషులని మతంగా చూడాలా, మనిషిగా చూడాలా?
మానవత్వంతో కూడిన మతంగా చూడాల.
మానవత్వంతో కూడిన మనుషులు, మతం.
మతంతో ఆ మత సిద్ధాంతాలకి నడిచే మనుషులుగా చూడాల. మతం అంటే మానవత్వం నేర్పిస్తుందండి. చాలా మంది మానవత్వం మానవత్వం అంటున్నారు, కానీ మానవత్వం అని ఉంటేనే మతం. అది మానవత్వ విలువలతో కూడిన ఉన్న ఒక వ్యవస్థనే మతం అంటారు.
ఓకే అన్న. ఒకటి, మత గురువులు వర్సెస్ పాస్టర్లు, వీళ్ళు చేసేది బిజినెసా మత బోధన?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఒక భారతదేశ పౌరుడిగా మీరు ఒక మతానికి సంబంధించిన పెద్ద మనుషులకి మీరు ఒక మంచి ప్రశ్న అడిగారు. మత బోధకులు అనేవాళ్ళు కనీస మానవత్వ విలువతో కూడిన నైతిక విలువలతో కూడిన గుణం కలిగి ఉండాల్సిన మనుషులు వాళ్ళు. ప్రతి ఒక్క దేశం బాగుపడాలి అంటే తల్లి తండ్రులు, గురువులు. ఈ గురువులు రెండు రకాలు ఉంటారు.
ఓకే.
ఈ గురువులే మత బోధకులు. వీళ్ళు కరెక్ట్గా ఉంటే మన దేశం ఈరోజు 135 స్థానంకి ఉండదు. ఇలాంటి కొంతమంది మన సోదరులు తెలియక మాట్లాడడం వల్ల ఇటు హిందూస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎవరున్నా ఇదే తప్పు అవుతుంది, ఇదే అవుతుంది.
నా క్వశ్చన్ మీకు కరెక్ట్గా అర్థమైందో లేదో, నేను అనేది ఏంటంటే మత బోధకులు వర్సెస్ పాస్టర్లు చేసేది బిజినెసా లేకపోతే మతానికి సంబంధించిన బోధన?
అందరా మీరు అడిగే ప్రశ్నలో ఎట్లుంటుందంటే బ్రదర్, మీరు రేషియోని దృష్టిలో పెట్టుకొని అడగాలి ప్రశ్న.
అందరూ ఎవరైనా కూడా ఇప్పుడు
అంటే నిష్పత్తి.
రేషియో అవసరం లేదు, ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ ట్రెండింగ్లో.
ఇప్పుడు అందరూ చెడ్డవాళ్ళు కాదు, అందరు మంచివాళ్ళు కాదు. నిష్పత్తి అనేది ఒకటి ఉంటుంది, అంటే రేషియో ఉంటుంది.
అంటే హైందవవాదులు ఇప్పుడు వాదించేది ఏంటంటే పాస్టర్ల ముసుగులో బిజినెస్ చేస్తున్నారు, గొర్రెలను చేస్తున్నారు మనుషులను అని చెప్పేసి హైందవవాదులు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంది?
ఎలా చేస్తారండి? ఒక వ్యక్తికి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ వ్యక్తిగతంగా స్వేచ్ఛ ఉంటుంది. ఏది మంచి ఏది చెడు అనేది ఎవరికైనా తెలుసు. అలా అని చెప్పి నేను హైందవుల్ని తప్పనట్లేదు, ముస్లిమ్స్ తప్పనట్లేదు. వాళ్ళకి ఏదైతే నైతిక విలువలతో కూడిన అంశాలతో వాళ్ళ వ్యక్తిగత జీవితానికి పనికొస్తుందో, ఏదైతే మంచి ఉంటుందో మంచినే స్వీకరిస్తారు. అన్ని మతంలో మంచి ఉంటాయి, మంచిని తీసుకోండి.
ఓకే అన్న.
ఏ మతం వాళ్ళు ఏం చేసుకుంటే మాకేంటి? కానీ ఎస్పెషల్లీ క్రైస్తవుల జోలికి రావడం ఏంటి అంటున్నాను నేను. అలా కొంతమంది అన్నందుకు.